బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా పేరు జక్కయ్య. నేను ఎగ్జామ్ రాసినవన్నీ పాస్ అయితే దేవా నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అదే విధంగా నాకు దేవుడు పాస్ చేసినందుకు వేలాది వందనములు. బైక్ విషయంలో హెల్ప్ చేసే దేవా నేను సాక్ష్యం ఇస్తానన్నాను. అదే విధంగా హెల్ప్ చేసినాడు. నాకు ఫీవర్ వచ్చినప్పుడు బాగా అవుతే దేవా నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అదే విధంగా దేవుడు బాగా చేసినాడు. దేవునికి వందనములు, అయ్యగారికి అమ్మగారికి వందనములు.
దేవునికి వందనాలు, అయ్యగారు అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నా చిన్న కుమారుడు హైదరాబాద్కి ఒక నెల పనిచేసి వచ్చినాడు. అక్కడ డబ్బులు ఇవ్వలేక నా కుమారుడు మరి ఇంటికి వచ్చినాడు. నన్ను ఏమనుకున్నాను, ప్రభా నీ సన్నిధానంలో వచ్చి నేను సాక్ష్యం చెప్తాను, నా కుమారునికి డబ్బులు నీ సహాయం దయచేసినట్టయితే అంటే, దేవుడు అనుకోకుండా 7,000 8,000 కుమారునికి సహాయం దయచేశాడు. నన్ను 500 కానుక ఒప్పుకున్నందుకు దేవుడు నాకు ఎంతగా సహాయం దయచేశాడు. పెద్ద కుమారుడు నంద్యాల చదువుతున్నాడు, బీ ఫార్మసీ చేస్తున్నాడు. నన్ను అనుకోకుండా నా కుమారుడు ఇంటికి వచ్చినాడు. అమ్మ నేను హైదరాబాద్కి మొత్తం గ్రూప్ అంతా మొత్తం వెళ్ళవలసి ఉన్నది, నాకు 18,000 కావాలన్నప్పుడు నేను ఎలాగ ఈ యొక్క డబ్బును సమకూర్చగలను ప్రభువా అనుకొని నేను ఎంతగా బాధపడాను ఈ టైంలో అని, దేవా నీ సన్నిధానంలో వచ్చి నేను సాక్ష్యం చెప్తానన్నప్పుడు అక్కడ నా కుమారుడు అందరితో పాటు బస్సు బుక్ చేసినాడు. వెళ్ళడానికి డబ్బులు చాలా 18,000 అంటే నాకు భారంగా ఉన్నాయి. ప్రభువా నీవు సమకూర్చినట్టయితే ఆ టైం వరకు నీ సన్నిధానంలో వచ్చి నేను సాక్ష్యం చెప్తానంటే మా అక్క కూతుర్లు ఇద్దరు ఇచ్చినారు. ఆ టైంలో దేవుడు అనుకోకుండా నా కుమారునికి సహాయం దయచేశాడు. దేవుడు ఎన్నో మేలులు చేశాడు. మరొక సాక్ష్యం అంటే, మొన్న మొన్ననే కుమారుని చేతుల నడుమ గుల్లలుగా ఉండేటివి అవి, దేవా నీ సన్నిధానంలో వచ్చి సాక్ష్యం చెప్తానంటే అవన్నీ మానబాడుకుంటా వచ్చేవి. దేవుడు నా పక్షాన ఎన్నో మేలులు చేశాడు. నా ఇబ్బందులను బట్టి నా కొరతలను బట్టి అన్నీ ఆయన సమకూరుస్తున్నందుకు దేవునికి వందనాలు, అయ్యగారు అమ్మగారికి వందనాలు. ఈ సాక్ష్యము దేవుడు దీవించును.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు జ్యోతి, మాది మల్కాపురం. నేను జనవరికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇంటి పండగకి ఆ రోజు మంగళవారం వచ్చి అమ్మతో ప్రార్థన చేయించుకున్నాను. అమ్మ ఫస్ట్ నాకు పాప పుట్టింది, సెకండ్ బాబు పుడితే నేను నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తా అనుకున్నా దేవునితో. ఆ రీతిగా మా పట్ల దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
దేవాది దేవునికి వందనాలు, అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా పేరు సునందమ్మ, నాది టిఎస్ కూలూరు. నేను మొన్నటి సండే రోజు పెళ్ళికని ఊరికి వెళ్ళినాను. కానీ అక్కడ కొంచెం చాలా నీరసంగా ఉండడం వల్ల నేను చర్చికి వెళ్ళలేకపోయాను. కానీ మనసులో మాత్రం బల్లలో చేయి వేయలేకపోతున్నానని నా మనసులో ప్రేరేపణ కలిగినప్పటికీ చాలా నీరసమై పడుకున్నాను అన్నమాట.
కానీ అదే రోజు నా మనసులో అనిపిస్తుంది ఏదో ఒక కీడు సంభవిస్తుందేమో అని భయపడుతూనే ఉన్నాను. ఆ రోజు నైట్కి నా బిడ్డకు చాలా జ్వరం వచ్చిందనమాట. వామిటింగ్స్, మోషన్స్ అనేవి ఎక్కువైనాయి. తండ్రి నీ చిత్తమైతే నేను చేసింది తప్పే, ఎంత చేత కాకపోయినప్పటికీ కనీసం బల్లలో చేయవేయలేకపోయాను, నన్ను క్షమించండి తండ్రి, నీ శాలలో నేను సాక్ష్యం ఇచ్చుకుంటాను, పాపకు ఆరోగ్యం దయచేసినట్లయితే అని అనుకున్నాను. అలాగే పాపను స్వస్థపరిచాడు. మరొక సాక్ష్యం ఏమంటే, నాకు మా తమ్ముడికి పెళ్ళి కుదిరినట్లయితే నేను నిశ్చయాలలో సాక్ష్యం ఇచ్చుకుంటానని సెలవిచ్చాను. అలాగే అది కూడా సఫలముగా చేశాడు దేవుడు. అలాగే నిన్నటి దినము పెద్ద స్కానింగ్కి వెళ్ళింటే 2 నెలలప్పుడు బేబీ హార్ట్ బీట్ బాగుందమ్మా, ఆరోగ్యంగా ఉందని చెప్పిన ఆమెనే మళ్ళీ నిన్నటి రోజు లేదు, హార్ట్ సరిగా కనిపిస్తలేదు, బేబీ బార్ల పడుకోయింది కాబట్టి సరిగా కనిపిస్తలేదు అని ఆమె మళ్ళీ కర్నూలుకి రాసిచ్చింది. అందును బట్టి అయ్యగారికి అమ్మగారికి ప్రార్థించాల్సిందని కోరుకుంటున్నాను.
అమ్మగారికి అయ్యగారికి నా యొక్క వందనాలు. ఇక్కడ వచ్చిన అందరికీ మా యొక్క వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, పోయిన 10 రోజుల కిందట ఉన్నట్లుండి నాకు బ్లీడింగ్ అయింది. బ్లీడింగ్ అయితే భయపడినాను. భయపడి మేడం స్కాన్కి పోయినాము. స్కాన్ తీస్తే ఆయమ్మ గర్భసంచిలో అయితే బ్లీడింగ్ కాదు, ఇది చిన్న కండరాలు పెరిగినట్టున్నాయమ్మ, గర్భసంచి కిందికి వచ్చింది, చిన్న సర్జరీ పడుతుందని చెప్పింది. నేను వేసు రక్తం తాగి నీ శాలలో సాక్ష్యం ఇస్తాననే డాక్టర్ దగ్గర పోయినాను. దేవుడు నాకు బాగు చేసినాడు. మరి ఇంకొక సాక్ష్యం ఏమంటే, పోయిన మంగళవారము పనికి వెళ్తున్నాను నేను రోజు. ఆ పనికి పోయేటప్పుడు రేపు వెళ్తున్నాను అనగా విపరీతంగా కాళ్ళ నొప్పి, చీమ పడితే ఎట్లా నొప్పులు వస్తాయి అట్లా మోకాళ్ళ నొప్పులు బాగా పీకుతున్నాయి. ఏమంటే సొంతంగా నడవలేక గోడ పట్టుకొని నడిచినాను. అట్లే ఇంకా పని దగ్గర ఎవరు లేరు. పని వాళ్ళు పిలిచినప్పుడు కూడా అట్లే గోడ పట్టుకొనే కసువు కొట్టుకున్నాను, బండలు కడిగినాను. 2 రోజులు ఇంకా సెలవులో ఉన్నాను పోలేక. ఇంకొకరి సహాయం అవసరమేమో నాకు అనుకొని బాధపడి ఏడుస్తూ ప్రేరాయిలు తాగి ఇక్కడ తీసుకొని పోయిన ఏసు రక్తం తీసుకొని తాగి, నాయన నీ శాలకు వచ్చి సాక్ష్యం చెప్తాను నాయన, నా కాళ్ళ నొప్పుల విషయంలో కృప చూపండి నాయన, నా దుడ్డు కర్ర నీవే అన్నాడు దావీదు మహారాజు. నాయన నా కర్రలాగా నువ్వు ఉండి నాకు నడిపించనంగానే మరి నా పొత్తి కడుపు ఆ మంట, ఆ బ్లీడింగ్ విషయంలో, నా మోకాళ్ళ నొప్పుల విషయంలో దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చినాడు, నడిపిస్తున్నాడు, పని కూడా జరిగించినాడు. దేవాది దేవునికి మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు. అమ్మగారికి అయ్యగారికి నా యొక్క కృతజ్ఞతలు.
నా సాక్ష్యం ఏమంటే, మాది కైరవాడి, నా పేరు నిర్మలమ్మ. మా నాన్నకి బాగాలేకుంటే ఈడనే గౌడప్ప హాస్పిటల్లో మా నాన్నకి వారం దగ్గర చూపించారు. మా నాన్నకి కొంచెం కిడ్నీలోన ప్రాబ్లం ఉన్నది, వాపెక్కావి అని అన్నారు. షుగర్ ఉన్నది మా నాన్నకి అని.
కదా అని అప్పుడప్పుడే అమ్మగారిది నంబర్ తీసుకుని ప్రార్థన చేసుకున్నాము. అమ్మ నువ్వేం భయపడద్దు, మీ నాన్నకు బాగవుతుంది అన్నారు. అమ్మగారు అయ్యగారు ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను మా నాన్నకి.
సాక్ష్యం వినే వారందరికీ వందనాలు.
మా ఊరు పులికల్లు, నా పేరు చిట్టమ్మ. నా సాక్ష్యం ఏమంటే, ఆగిపోయినప్పటికీ ఏం చేయాలో తెలియక అమ్మగారికి ఫోన్ చేసినాను. అమ్మగారు ప్రార్థన దయ వల్ల నెల రోజు నుంచి ఇంటి పనులకు పిలిచి మా గేర్లో అందరూ ఉన్నారు ఇంటి పక్కల, అయినా ఒక్కరు కూడా వస్తలేకుండ్రి. ఏం చేయాలో తెలియక అమ్మగారికి ఫోన్ చేసినాను నేను. అమ్మ ప్రార్థన దయ వల్ల అమ్మగారికి ఫోన్ చేసింటే గంట లోపలే ఇంటికి వచ్చి మేము పనికి వస్తామని చెప్పినారు. అమ్మగారు ప్రార్థన దయ వల్ల ఇంటికి పనులు పూర్తయినవి. ఇదే నా సాక్ష్యం.
నా పేరు సుభాషిణి, మాది ఇదే ఊరే. నేను తల్లి వందన పడితే తండ్రి నేను సాక్ష్యం చెప్పి మొక్కుబడి కానుకేసుకుంటాను అనుకున్నాను. అదేవిధంగా దేవుడు నేను ప్రార్థించిన రీతిగా దేవుడు నాకు సహాయం చేశాడు. అయ్యగారికి అమ్మగారు ప్రార్థించినందుకు కూడా నా యొక్క వందనాలు చెల్లిస్తూ ఈ కొద్ది సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.